Cute beauty Sreeleela Pelli Sandadi చిత్రంతో టాలీవుడ్లో అందాల విందు చేసింది. సినిమా ఆశించిన ఫలితాన్ని ఇవ్వకపోయినా తన అందం, అభినయంతో కుర్రకారు గుండెల్ని ఊపేసింది. ఈ అమ్మడితో జత కట్టడానికి యంగ్ హీరోలందరూ సై అంటున్నారట. ఈ విషయంలో యంగ్ హీరోలను దాటేసి ముందు వరుసలో ఉన్నాడట మాస్ మహారాజా రవితేజ. అసలే మనోడు చాలా కాలంగా హీరోయిన్ల సమస్యను ఫేస్ చేస్తున్నాడు. ఆ సంగతి ధమాకా నిర్మాతలు బాగానే గ్రహించినట్టున్నారు. శ్రీలీలకు యూత్ లో ఉన్న క్రేజ్ ని బాగానే క్యాచ్ చేసింది రవితేజ టీం. పెళ్లి సందడి సెట్స్ లో ఉండగానే శ్రీలీలతో చర్చించి ఆమె డేట్స్ ని లాక్ చేశారట. లవర్స్ డే సందర్భంగా శ్రీలీల ధమాకా చిత్రంలో పోషిస్తున్న క్యారెక్టర్ ని రివీల్ చేశారు. ప్రణవి అనే క్యారెక్టర్లో మెరవబోతుందట శ్రీలీల. కొత్తగా రిలీజ్ అయిన ధమాకా పోస్టర్ ఆసక్తిని రేకెత్తిస్తోంది. శ్రీలీలను రవితేజ ఏదో మాయ చేస్తున్నట్టు కనిపిస్తోంది. రవితేజ ఏదో విషయం సీరియస్ గా చెప్తుంటే శ్రీలీల అంతే సీరియస్ గా వింటున్నట్టుంది. మొదటి స్కెడ్యూల్ పూర్తి చేసుకుని రెండవ స్కెడ్యూల్ షూట్ కి రెడీ అవుతోంది ధమాకా. డబుల్ ఇంపాక్ట్ అనే ట్యాగ్ లైన్ తో మరింత ఆసక్తి పెంచుతోంది ఈ మూవీ. ఈ ట్యాగ్ లైన్ రవితేజ క్యారెక్టరైజేషన్ ని సూచిస్తోందంటున్నారు మేకర్స్. అయితే క్యూట్ బ్యూటీ శ్రీలీల కెరీర్ కి ఈ సినిమా ఎంతో కీలకంగా మారింది. డెబ్యూ మూవీ పెళ్లి సందడి విజయాన్ని అందివ్వలేకపోవడంతో ధమాకాపైనే ఆశలన్నీ పెట్టుకుంది శ్రీలీల. రవితేజ వరుస వైఫల్యాలలో ఉన్నాడు. ఇటీవల రిలీజ్ అయిన ఖిలాడి కూడా ఆ జాబితాలో చేరింది. హీరోయిన్లను లిప్ లాక్లు, రొమాంటిక్ సీన్లకే పరిమితం చేశారు. ధమాకా విషయంలో అలాంటి పొరపాట్లు రిపీట్ కాకూడదని శ్రీలీల వెల్విషర్స్ కోరుకుంటున్నారు. అలా పొరపాట్లు జరిగితే ధమాకా శ్రీలీలకు ధమ్కి అవుతుందని వాపోతున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం మరి.